Hi friends, welcome to Telugu Travel Trails. So ఈ రోజు అయితే మనం వందే భారత్ గురించి ఇన్డెప్త్గా రివ్యూ అయితే తెలుసుకుందాం. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi friends, present అయితే మనం ఘట్కేసర్లో అయితే ఉన్నాము. సో ఇప్పుడైతే మనం క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. సో ప్రజెంట్ అయితే టైం వచ్చి ఫోర్ ఓ క్లాక్ అయితే అయింది. సో ఫైవ్ ఓ క్లాక్కి మనకు Vande Bharat Express అయితే ఉంది. మనమైతే ప్రజెంట్ వందే భారత్ ఎక్స్ప్రెస్లో అయితే ఉన్నాము. సో ఇది ఇంటీరియర్ వ్యూ. ట్రైన్లో అయితే క్రౌడ్ ఫుల్గా ఉంది. నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాను. ఈ సీటింగ్ పొజిషన్ చూసిన తర్వాత అయితే మాత్రం ట్రైన్ కంటే బస్సు అనేది అనొచ్చు. ఇది train inner view. So leg position అయితే బాగుంది. అండ్ ఈ ట్రైన్లో మెయిన్ హైలైట్ వచ్చేసరికి స్పీడ్. టైం ప్రకారం దింపేస్తుంది స్టేషన్లో. వాష్రూమ్స్ అయితే నీట్గా హైజీనిక్ అయితే ఉన్నాయి. సో వెస్ట్రన్ బాత్రూమ్ అయితే ఇచ్చాడు. చాలా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు.
క్లీన్గా అయితే ఉంది మొత్తం.
సో ఇక్కడ కనిపించేదంట సెమీ ఆటోమేటిక్. క్లీనింగ్ మాత్రం చాలా బాగా క్లీన్ చేస్తున్నారు. ఈ ట్రైన్లో ఎన్ని హైలైట్స్ ఉన్నాయో అన్ని డ్రాబ్యాక్స్ అయితే ఉన్నాయి. సో మెయిన్ హైలైట్ వచ్చేసరికి ఆటోమేటిక్ డోర్ సిస్టమ్ చాలా బాగుంది. డ్రాబ్యాక్ కూడా అదే. ప్రజెంట్ అయితే నేను విండో సీట్లో అయితే కూర్చున్నాను. నాకైతే బిస్కెట్ అయింది. విండో సీట్ అన్నారు, నాకైతే విండో రాలేదు. ఈ ట్రైన్లో ఇంకొక హైలైట్ వచ్చేసరికి automatic door system. Same Tejas express లాగానే ఇది కూడా ఆటోమేటిక్గా doors open and close system అయితే. ప్రజెంట్ అయితే మనం వరంగల్ స్టేషన్లో అయితే ఉన్నాము. సో ట్రైన్ వచ్చేసరికి ఇప్పటి వరకు ఫిఫ్టీన్ మినిట్స్ డిలే అయితే నడుస్తుంది. ఈ వందే భారత్ అవుట్ సైడ్ వ్యూ మాత్రం సూపర్గా ఉంటుంది. టైం వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అయితే అయింది. ట్రైన్ అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ డిలే అయితే అయితే నడుస్తుంది. సో లెవెన్ అని చూపిస్తుంది కానీ యాక్చువల్గా ఫిఫ్టీన్ మినిట్స్ డిలే అయితే నడుస్తుంది. ఈ ట్రైన్లో మెయిన్ హైలైట్ అండ్ స్పెషాలిటీ వచ్చేసరికి స్పీడ్. స్పీడ్ మాత్రం వన్ థర్టీ మాత్రం తగ్గించట్లేదు, ఒక్క రేంజ్లో కొడుతున్నాడు స్పీడ్. అండ్ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే అంత స్పీడ్ వెళ్ళినా కానీ ఒక్క వైబ్రేషన్ కూడా లేదు. సో మన మాటల్లోనే విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అయితే ఆన్ టైంలో తీసుకొచ్చాడు. సో ఈ వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you.